హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సీతారామ సీరియల్ రేపటి ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. ఇక లంచ్ టైం అవ్వడంతో ఇక ప్రియా అయితే సీతమ్మ పద ఆకలేస్తుంది భోంచేద్దాం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళు వెళ్ళిపోతూ అప్పుడే రామ్ని కూడా పిలుస్తారు. ఏంటి మీరు భోజనానికి రారా అంటే, లేదు నేను బాక్స్ తెచ్చుకోలేదు అని చెప్పేసి అలా రామ్ చెప్పగానే ఇక సీత అయితే పర్లేదు మా బాక్స్ షేర్ చేసుకుందాం రండి అని చెప్పేసి అలా రామ్ని తీసుకెళ్తుంది. ఇక ఇదంతా చూసిన అశోక్ వెళ్ళి రామ్ వాళ్ళ తాతయ్యకి చెప్తాడు. తర్వాత ఏమో రామ్ వాళ్ళ తాతయ్య కూడా అలా అందరూ భోజనం చేస్తున్న దగ్గరికి వస్తాడు. అలా సూర్యదేవ్ దేశాయ్ రావడం చూసి అందరూ లేచి నిల్చుంటూ ఉంటే, కూర్చోండి కూర్చోండి పర్లేదు, అన్నపూర్ణాదేవి ముందు కూర్చొని అలా లేవకూడదు, ఆవిడను అవమానించినట్టు అవుతుంది అని చెప్పేసి ఇక వాళ్ళందరినీ అలా కూర్చోమని చెప్పేస్తాడు సూర్యదేవ్. తర్వాత ఏమో ఇక సీత వాళ్ళని, సీత మేము ఇక్కడికి రావడం మీకేమైనా అభ్యంతరమా అని చెప్పేసి అడగగానే ఇక సీత అయితే లేదు సార్, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, ఒక యజమాని కూడా మాతో పాటు కూర్చొని తింటున్నారు అంటే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది సార్ అని చెప్పేసి సీత చెప్తుంది. తర్వాత ఏమో సూర్యదేవు అశోక్ తోటి, ఏంట్రా బాస్ ఎంప్లాయ్ అయ్యాడు, అప్పుడే ఫ్రెండ్స్ లంచ్ షేర్ చేసుకోవడం అని చెప్పేసి వాళ్ళిద్దరూ అలా నవ్వుకుంటూ ఉంటే ఇంకోవైపు ఏమో రామ్ కంగారు పడిపోతూ ఉంటాడు. అలా చపాతీ తింటూ ఉండగానే ఇక అప్పుడే రామ్కి పొలమారడంతో ఇక సీత వాటర్ తాపిస్తూ ఉంటే, అరే ఎంత కేరింగ్ చేస్తున్నారు అని చెప్పేసి అలా సూర్యదేవు అశోక్ ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. తర్వాత ఏమో ఇక అశోక్కి పొలమారితే అప్పుడే ప్రియ వాటర్ బాటిల్ తీసుకెళ్ళి సార్ వాటర్ తాగండి అని చెప్పేసి అలా ఇస్తూ ఉంటే, లేదు లేదు నా దగ్గర ఉన్నాయి నేను తాగుతాను అని చెప్పేసి అలా అశోక్ చెప్తాడు. తర్వాత ఏమో సిరి అలా హోంవర్క్ చేసేసి సోఫాల మీద గెంతుతూ ఉంటుంది. తాతయ్య నేనే ఫస్ట్ చేశాను, నేనే ఫస్ట్ చేశాను అని చెప్పేసి ఇక అప్పుడే సీత వచ్చి, ఏంటి సిరి నువ్వు సోఫా మీద గెంతుతున్నావు, అమ్మమ్మ దగ్గర పర్మిషన్ తీసుకున్నావా సోఫా మీద గెంతడానికి అని చెప్పేసి అంటే ఇక అప్పుడే సిరి పాప అయితే, ఏంటమ్మా ఇది అమ్మమ్మ ఇల్లు, నేను పర్మిషన్ ఎందుకు తీసుకోవాలి, నా ఇల్లే కదా అని చెప్పేసి సిరి పాప చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సీత ఇక సిరిని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో సీత వాళ్ళ అమ్మ, అమ్మ సీత ఆ గుండాలు వచ్చి వెళ్తున్నారు, నలుగురు చూస్తే బాగోదు, ఎందుకు ఇంత కష్టపడుతున్నావు, నువ్వు ఒక్కదానివే ఇంత కష్టపడే బదులు పెళ్లి చేసుకోవచ్చు కదా, నీకు ఒక తోడు సిరికి నాన్న ఉంటారు అని చెప్పేసి ఇక సీత వాళ్ళ అమ్మగారు చెప్పగానే, లేదమ్మా పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, నాకు సిరి, సిరికి నేను, మా లోకం ఇంతే, మేము ఇద్దరమే అని చెప్పి సీత అలా చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి లాక్ ఓపెన్ చేస్తుంటే ఇక ఈ మాటలన్నీ విన్న సిరి పాప అయితే, సీతమ్మ నాకు చాక్లెట్స్ వద్దు, కేక్ వద్దు, ఐస్ క్రీము వద్దు, కానీ నువ్వు ఎప్పటికీ నన్ను వదిలేసి వెళ్ళిపోవు కదా, ఎప్పుడు నాతోనే ఉంటావు కదా అని చెప్పేసి సిరి పాప అడుగుతుంటే ఇక అప్పుడే సీత అయితే, అరే సిరి ఏమైంది నీకు, ఎందుకు ఈరోజు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటే, ఇందాక అమ్మమ్మ అడుగుతుంది కదా నువ్వు పెళ్లి చేసుకోమని, మరి నువ్వు పెళ్లి చేసుకొని నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అని చెప్పేసి సిరి పాప అడగగానే, లేదమ్మా నేను నిన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళనమ్మా, నువ్వు నాకు ప్రాణం కదా, నాకు నువ్వు నీకు నేను అంతే, మనకిద్దరమే మనం అని చెప్పేసి అలా చెప్తుంటే ఇక సిరి పాప అయితే పింకీ ప్రామిస్ అంటే పింకీ ప్రామిస్ అని చెప్పేసి అలా ప్రామిస్ చేయించుకుంటుంది. ఇక తర్వాత ఏమో భార్గవి ఆఫీస్ ల్యాప్టాప్ ఓపెన్ చేయగానే ఇక అందులో పాస్వర్డ్ అడుగుతుంటుంది. తను ఎంటర్ చేసిన పాస్వర్డ్ రాంగ్ అని చెప్పగానే ఏంటి ఏం జరుగుతుంది ఆఫీస్లో, పాస్వర్డ్ రాంగా ఎవరు చేంజ్ చేశారు, ఎందుకు ఇదంతా చేస్తున్నారు, నాకు తెలియకుండా ఆఫీస్లో ఏదో జరుగుతుంది, ఆ చరణ్ ఈడియట్ గాడు చేసిన పని వల్ల ఆఫీస్కి వెళ్ళలేకపోతున్నాను అని చెప్పేసి భార్గవి సరే ఇదే సరైన టైం రామ్ని అడుగుదాము అని చెప్పేసి రామ్ దగ్గరికి అలా కాఫీ తీసుకొని వస్తుంది. రామ్ ఏమో తన పని తాను చేసుకుంటుంటాడు. ఇక అప్పుడే పని మనిషి తెచ్చాడు అనుకుని చాలా thanks తాత అని చెప్పేసి అంటే కాఫీ తెచ్చింది తాత కాదు పిన్ని అని చెప్పేసి ఇక అలా భార్గవి చెప్పగానే ఇక రాము భార్గవి వైపు చూసి పిన్ని ఎందుకు మీరు తెచ్చారు, తాత తీసుకొస్తాడు కదా అని చెప్పేసి అలా పని మనిషి గురించి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే భార్గవి అయితే ఏం నాన్న నువ్వు ఇంత కష్టపడుతున్నావు, ఈ టైం వరకు వర్క్ చేస్తున్నావు, నీకోసం నేను ఆ మాత్రం చేయలేనా అని చెప్పేసి అలా మాటల్లో పెడుతూ అసలు ఏం జరుగుతుంది నాన్న, ఇంత కష్టం ఎందుకు, ఈ వర్క్ అంతా ఆఫీస్లోనే చేసేయచ్చు కదా అని చెప్పేసి అడిగితే ఇక అప్పుడే రామ్ అయితే అంటే అక్కడ వర్క్ చేస్తే ఎవరికైనా డౌట్ వస్తుంది పిన్ని, నేను ఎంప్లాయీని కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే భార్గవి అంటే ఏం నాన్న నువ్వు ఎంప్లాయీ ఏంటి, నువ్వు బాస్ కదా, బాస్ వర్క్ చేసుకుంటే ఎవరికి ఏ డౌట్ వస్తుంది అని చెప్పేసి అడగగానే అంటే అది పిన్ని అని చెప్పేసి రాము అలా తడబడుతూ నిజం చెప్పాలని ప్రయత్నిస్తుంటాడు. ఇక అప్పుడే అశోక్ వచ్చి అదే పిన్ని మన రాము ఆఫీస్లో ఎంప్లాయీస్ అందరితో ఫ్రెండ్లీగా ఉంటున్నాడు కదా, ఒక బాస్లా కాకుండా, అందుకని చెప్పేసి అలా అన్నాడు అని చెప్పేసి అశోక్ చెప్పగానే ఇక భార్గవికి ఆ మాటలు నమ్మడానికి బుద్ధి పుట్టదు. ఇక అప్పుడే ఏంటి వీడేదో వచ్చేసి మధ్యలో చెడగొట్టాడు, ఏం జరుగుతుంది, వీడు రాకపోయింటే అసలు నిజమేంటో రామ్ చెప్పేసేవాడు అని చెప్పేసి భార్గవి తన మనసులో అనుకుంటూ వెళ్ళిపోయినట్టుగా వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రాము అశోక్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు, ఎందుకురా పిన్ని దగ్గర నిజం చెప్పొద్దన్నావు అని చెప్పేసి. ఇక అప్పుడే భార్గవి వచ్చేసి ఏంటి ఈ అశోక్ ఆఫీస్కి బాసా, నువ్వు ఎంప్లాయీవా అని చెప్పేసి అనగానే ఇక రామ్ షాక్ అయిపోగానే ఏంటి రామ్ షాక్ అయ్యావు, నేను జోక్ చేశాను, నువ్వు జోక్ చేస్తే పర్లేదు కానీ నేను చేయకూడదా ఏంటి అని చెప్పేసి అలా భార్గవి కవర్ చేస్తుంది. ఇక అలా వెళ్ళిపోతూ ఈ అశోక్ ఏదో చేస్తున్నాడు ఆఫీస్లో కనిపెట్టాలి అని చెప్పేసి తన మనసులో అనుకుంటుంది. తర్వాత ఏమో ఇక సీత వంట చేస్తూ ఉంటే ఇక అప్పుడే సిరిపాప అయితే సీతమ్మ ఆకలేస్తుంది, ఇంకెంతసేపు వంట చేస్తావు, నా డ్రాయింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే సీత వాళ్ళ వదిన ఇంటికి వస్తుంది. అలా ఇంటికి వచ్చేసి సీత ఏంటి ఇలా తిన్నావు, నేను చెప్పింది ఏంటి, నువ్వు చేసేదేంటమ్మా, నేను చెప్పాను కదా సాయంత్రం పెళ్లి చూపులకు వస్తున్నారు అని చెప్పేసి, నువ్వు ఇలా ఉన్నావేంటి ఇంకా రెడీ అవ్వకుండా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే పెళ్లి కొడుకు వచ్చి డోర్ కొట్టగానే రండి సార్ లోపలికి రండి అని చెప్పేసి అలా లోపలికి తీసుకెళ్ళి సీత వాళ్ళ వదిన పెళ్లి కొడుకుని కూర్చోబెట్టేస్తుంది. ఇక అతన్ని చూసి సీత షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటే ఏంటి సీత అలా చూస్తున్నావు, సార్కి మంచినీళ్ళు ఇవ్వు అని చెప్పేసి అలా మంచినీళ్ళు ఇప్పిస్తుంది. తర్వాత ఏమో సార్ తనే వధువు, తనే నేను చెప్పిన పెళ్లి కూతురు అని చెప్పేసి అలా పరిచయం చేస్తూ ఉంటే ఇక పెళ్లి కొడుకు అయితే నమస్తే అని చెప్పేసి అలా నమస్తే పెట్టేస్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక సీత అలా ఉన్నావేంటమ్మా, ఇతనే పెళ్లి కొడుకు నేను చెప్పాను కదా అని చెప్పేసి నమస్తే పెట్టమని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక సీత నమస్తే పెట్టేసి సైలెంట్గా వదిన నేను నీతో మాట్లాడాలి, ఒకసారి లోపలికి రా అని చెప్పేసి అలా పిలుస్తూ ఉంటే ఇక అదేముంది సీత, మనం తర్వాతైనా మాట్లాడుకోవచ్చు, ముందు కూర్చో అని చెప్పేసి అంటూ ఉంటుంటే లేదు వదిన అర్జెంటు ఇప్పుడే మాట్లాడాలి అని చెప్పేసి సీత అనగానే ఇక ఆ పెళ్ళికొడుకు అయితే ఏదో అర్జెంటు అని చెప్తుంది కదా, ఒకసారి లోపలికి వెళ్ళి మాట్లాడరండి అని చెప్పేసి అంటాడు. ఇక అప్పుడే సీత అయితే అతని మొహం మీదే నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేను ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి అని అనుకోవట్లేదు, దయచేసి మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పేసి సీత చెప్పగానే నాకు అంతా తెలుసు మీ గురించి, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను మేడం, మీరు చాలా టైం తీసుకొని ఆలోచించి చెప్పండి అని చెప్పేసి అలా పెళ్లి కొడుకు చెప్తాడు. ఇక అలా వెళ్ళిపోబోతూ సిరికి చాక్లెట్లు ఇస్తూ ఉంటే సిరి పాప అయితే ఆ చాక్లెట్స్ తీసుకోదు. తర్వాత ఏమో సీత వదిన ఏంటిది ఇలాంటివి ఇంకోసారి చెయ్యొద్దు, నేను పెళ్లి చేసుకోను అని చెప్పాను కదా అని చెప్పేసి అంటూ ఉంటే ఆ ఎన్నాళ్ళు ఉంటావు ఇలా, మరి పెళ్లి చేసుకోకుండా ఎప్పుడు ఇలా ఒంటరిగానే ఉంటావా ఏంటి, నీకు పాప ఉంది, ఎప్పటికైనా ఒక తోడు అవసరం కదా అని చెప్పేసి ఇక అతను తెచ్చిన పూలు పండ్లు అన్నింటినీ బ్యాగ్లో సర్దుకొని ఇక టేబుల్ మీద ఉన్న ఒక బ్రెడ్ ప్యాకెట్ను కూడా తీసుకొని అలా వాళ్ళ వదిన వెళ్ళిపోతుంది. ఇక జరిగిందంతా తలుచుకుని సీత అలా భోజనం చేయకుండా బాధపడుతూ ఉంటే ఇక అప్పుడే సిరి పాప అయితే సీతమ్మ రా భోజనం చేద్దామని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఇక తను ఎంతకీ పలకకపోవడంతో తనే ప్లేట్లో పెట్టుకొని వచ్చి సీతమ్మ సాంబారు మంచి వాసన వస్తుంది, చాలా బాగా చేసావు అని చెప్పేసి ఇక సీతకి అలా భోజనం తీసుకొచ్చి సిరి పాప తినిపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సీత అయితే సారీ సిరి పాప, నేను ఇలా జరుగుతుంది అనుకోలేదు, నేను ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి అనుకోవట్లేదు అంటే it's okay Seethamma, నాకు తెలుసు కదా నువ్వు నాకు పింకీ ప్రామిస్ చేసావు, దాన్ని ఎప్పుడు నువ్వు బ్రేక్ చేయవని నాకు తెలుసు సీతమ్మ అని చెప్పేసి అలా ఇద్దరు ఒకరినొకరు హగ్ చేసుకుంటూ సారీ చెప్పుకుంటూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.